హాయ్ అండి, నమస్తే. Welcome to srilutv. మేము సండే రోజు ఈవినింగ్ మా వారి ఫ్రెండ్ వైజాగ్ నుంచి ఉమాశంకర్ వైఫ్తో పాటు వస్తే గెట్ టుగెదర్ లాగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కలిసారనమాట. అసలు వాళ్ళ కబుర్లకి అంతే లేదు, ఎన్ని కబుర్లు. ఎందుకంటే వాళ్ళంతా కూడా చిన్నప్పటి స్కూల్ ఫ్రెండ్స్ అనమాట. ఇంకెలా ఉంటుందో తెలుసు కదా.
ఆయనకి అంటే మొన్న ఎవరో డౌట్ అడిగారు, ఎందుకు ఆయన పిల్లల పట్ల అంత కోపంగా ఉంటారు?
అంటే తిట్టిన వాళ్ళకేమో ఏడుపు వచ్చేది, కింద కూర్చున్న వాళ్ళందరికీ నవ్వు వచ్చేది, విపరీతంగా నవ్వు వచ్చేది.
చాలా అందంగా తిట్టేవారు.
మగపిల్లలకి ఎక్కువ పడేవి ఆడవాళ్ళ కన్నా.
మేము ఇచ్చాం.
ఈయన నాటకాలు రాయడు కదా.
పార్లమెంట్ మీద
ఈ దాంట్లో ఏదో ద్వంద్వార్థం కనిపిస్తుంది.
సరదాగా అన్నాను.
అప్పట్లోనే వేషాలు వేసేవాడా?
సో వాళ్ళంతా అలా సరదాగా చిన్నప్పటి కబుర్లన్నీ చెప్పుకుంటుంటే నేను మధ్యలో ఏదో డైవర్ట్ చేయడానికి అన్నట్టుగా శ్రీలు టీవీని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి అని చెప్పి చెప్తున్నా అందరికీ.
సబ్స్క్రైబ్ టు srilutv అని చెప్పండి, మీకు స్పెషల్ గా ఇస్తాను.
బెల్ ఐకాన్ నొక్కండి.
సీరియల్ మెయిన్ క్యారెక్టర్స్ కూడా చేశాను.
కానీ we are all subscribers.
Main character.
వేరే వాళ్ళు చేయమని చెప్తున్నారు అనమాట. వటపత్ర సాయికి విని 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 వాళ్ళందరికీ బోర్ కొడుతుంటది.
గొంతు బాగుంది కదా.
మనం అక్కడికి వెళ్ళినప్పుడు పాడలేదు, అరకు వెళ్ళినప్పుడు అదే పాట పాడాను. అరకు వెళ్ళేటప్పుడు వేణు మైక్ పట్టుకుని ఉన్నారు కదా, సేమ్ సాంగ్ అదొకటే వచ్చింది.
కానీ మళ్ళీ కాస్త ఇంప్రూవైజ్ అయింది.
లింగమూర్తి గారు చెప్పాడు, కృష్ణమూర్తి మాస్టర్ చెప్పాడు. ఆయన కృష్ణమూర్తి మాస్టర్ దగ్గర ట్యూషన్కి వెళ్తారు. లింగమూర్తి కృష్ణమూర్తి గారు కుమారుడు.
సో మాట్లాడుకుంటూ డిన్నర్ కూడా అయిపోతుందండి.
Thank you అండి, thank you.
తినడమే పడ్డాయి, అంతకన్నా దారుణమైన అక్షింతలు కూడా పడ్డాయి మాకు మన గ్రూప్లోనే కొంతమంది చేత.
సో అంతేనండి, మా సండే ఇలా హ్యాపీగా గడిచిపోయింది. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏవైనా ఉంటే చైల్డ్హుడ్ ఫ్రెండ్స్తో ఉండే మెమరీస్ని షేర్ చేసేసేయండి. వీళ్ళది కో ఎడ్యుకేషన్ అండి చిన్నప్పుడు. సో వీళ్ళలో అమ్మాయిలు కూడా ఉంటారు కదా, వాళ్ళ హస్బెండ్స్ని తీసుకొని వచ్చారు. సునీత గారు వాళ్ళ హస్బెండ్ని, నాగమణి గారు వాళ్ళ హస్బెండ్ని తీసుకొని వచ్చారు. మిగతా అందరూ కూడా అంటే ఉమాశంకర్ గారు, శర్మ అన్నయ్య, రఘుచంద్ర గారు అండ్ అలాగే అరుణ్ కుమార్ అంటే మా హస్బెండ్ వాళ్ళ వైఫ్స్తో వచ్చారు. సో అంతా కూడా అలా హ్యాపీగా గడిచిపోయిందండి. నచ్చిందా? సో నచ్చితే మరి ఎందుకంటే లేట్, చూస్తూ చూస్తూ లైక్ చేసేసేయండి. మరెన్నో మంచి వీడియోస్ కోసం శ్రీలు టీవీని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, సరేనా? Bye, thank you.